హలో అండి, మనలో చాలా మంది సోషల్ మీడియా చూసి ఈ home remedies for teeth whitening అని వాడేస్తూ ఉంటారు. అవి ఎలా అంటే, ఇప్పుడు అరటికాయ తొక్క మీద బేకింగ్ సోడా వేసుకొని పళ్ళకి బరాబరా రుద్దేసి తెల్లగా అయిపోవాలని ట్రై చేస్తారు. ఇంకొంతమంది ఏమో ఇలా కాదు, కొంచెం TeethWhitening టూత్ పేస్ట్లు ఉంటాయి, ఆ టూత్ పేస్ట్లు తీసుకొచ్చేసి రుద్దేస్తారు. ఇవన్నీ చూసి వైట్నింగ్ ఏమో కానీ ఆ తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ మాత్రం ఖచ్చితంగా ఉంటాయి. అవి ఏంటో తెలుసా మీకు?
తెలీదమ్మా, తెలీదండి.
ఫస్ట్ వైట్నింగ్ టూత్ పేస్ట్లు కానీ బేకింగ్ సోడాల వల్ల కానీ ఆ కింద ఉండే చిగుర్లు మంట వచ్చేసి చిగుర్లు వాసిపోయి చిగుర్లు ఇన్ఫెక్షన్ వచ్చేస్తాయి. సెకండ్, ఎనామిల్ పూత అరిగిపోయి పళ్ళు సెన్సిటివ్గా అయిపోయి జుమ్మని లాగుతుందని డెంటల్ క్లినిక్లు వస్తారు. నెక్స్ట్ ఇంకోటి, మీకు అవి ఆ బేకింగ్ సోడా కానీ ఆ టూత్ పేస్ట్లు పొట్టలోకి వెళ్ళి మీకు గ్యాస్ట్రైటిస్లు ఇవన్నీ రావటం మొదలు పెడతాయి. So next time just viral memes చూసి ఏదో ఒకటి ట్రై చేయటం కాకుండా డెంటిస్ట్ని కన్సల్ట్ అయ్యి మీ పళ్ళకి వైట్నింగ్ ప్రొసీజర్స్ ఏమున్నాయో కనుక్కొని అవి ఫాలో అవ్వండి.